అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మతుల అబ్బాయి నాయుడు, మాది అన్నయ్యపేట. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి వాసంతి సుభాష్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ అక్కల శంకర్ గారు అభివృద్ధి చూసి తెలుగుదేశంలో పార్టీలో ఈ రోజు మీ అందరం కలిసి జాయిన్ అయ్యాం. సుమారు ఓ 25 మంది. రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు, సుభాష్ గారు నాయకత్వంలో పనిచేయడానికి మేము దీని టీడీపీలో జాయిన్ అయ్యాము. వైసీపీలో రాజీనామా చేసి మన రామచంద్రపురం నియోజకవర్గాన్ని 300 కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తున్న సుభాష్ గారి నాయకత్వంలో, విశ్వ గారి ఆధ్వర్యంలో ఈ రోజు టీడీపీలో జాయిన్ అయ్యి టీడీపీ పార్టీలో ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు పాల్గొని ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చిన ఈ సభ్యులందరూ కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు, మన వాసంశెట్టి సుభాష్ గారు యొక్క పనితనం మెచ్చుకుని వారి డెవలప్మెంట్, వాళ్ళ యాక్టివిటీస్ చూసి విత్ ఇన్ 12, 13, 14 నెలల్లో ఎంత అభివృద్ధి కనబడ్డదో, గత 5 సంవత్సరాల కన్నా 5 సంవత్సరాలు ఉన్నా ఏ విధమైన ఏమీ లేవు, ఇవన్నీ ఏం కనబడ్డది ఇదంతా కూడా చూసి అందరూ ఆకర్షితులయ్యి మన అన్నయ్యపేట గ్రామస్తులందరూ సుమారు 25 మంది స్వచ్ఛందంగా వచ్చి ఎవరి ఒత్తిడి లేకుండా స్వచ్ఛందంగా వచ్చి
చాలా సంతోషం. ఈరోజు అన్నయ్యపేట నుంచి సుమారు 30 మంది యువత, దళితులు మరియు ఎస్సీ యువత ముఖ్యంగా ఈరోజు జాయిన్ అవటం, వాళ్ళందరినీ మరి మోటివేట్ చేసిన యశ్వంత్ రాయ్ గారికి, అలాగే ఈరోజు జాయిన్ అవుతున్న నాయుడు అండ్ టీం అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.